మిత్రులందరికీ నమస్కారం. మిత్రులు, దయచేసి ఈ వీడియో కొంచెం మీకు ఇబ్బంది అనిపించినా కొంచెం టైం తీసి లాస్ట్ దాకా చూడండి. అసలు మన మీద అంటే ముస్లింల మీద అంటే మన హిందూ మిత్రులకి విరక్తి కలిగి శత్రువులుగా చూడటం కోసం ముస్లింలని ఎలాంటి ప్రయత్నాలు జరుగుతున్నాయో, ఎలాంటి తప్పుడు ప్రచారాలు ముస్లింల మీద చేస్తున్నారో మన హిందూ మిత్రులకి బ్రెయిన్ వాష్ చేయడం కోసం చేసి తద్వారా బీజేపీకి లబ్ధి పొందించడం కోసం. బీజేపీ పార్టీకి ప్రచారం చేసుకుంటే చేసుకోవచ్చు, తప్పులేదు. కానీ ముస్లింల మీద బురద జల్లి ముస్లింలు అంటే ఇలా చేస్తారని చెప్పి చిన్నప్పటి నుంచే ముస్లింలు అంటే స్కూళ్ళలో చదువుకునే పిల్లలు కానివ్వండి, ఇలాంటి వీడియోలు చూసినప్పుడు ఎవరైనా సరే ముస్లింలు అంటే ఇంతేనేమో అని చెప్పి వాళ్ళ మనసులో పడిపోయి ముస్లింలని ద్వేషించటం, శత్రువుగా చూడటం జరుగుతూ ఉంది. అలాంటి ప్రచారం చేసేవాళ్ళు దొంగలు ఎంతమంది ఉన్నారో చాలామంది ఉన్నారు. కానీ నేను మచ్చికి ఒకటిద్దరు మీకు చూపిస్తున్నా ప్రతి వీడియోలో. ఈ వీడియో కూడా ఒక 2 నిమిషాలు మీరు టైం కేటాయించి చూడండి, నిజాలు తెలుసుకోండి. ఈ క్లిప్పింగ్ చూడండి ఒకసారి.
హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్. నేను మీ పరశురామ్. హిందూ స్త్రీలు ఎంత భయంకరమైనటువంటి స్థితిలో ఉన్నారో ఈ విషయం చూడండి. ఇది ముంబైలోని సతారా అనే ఒక ప్రాంతంలో ఒక 10వ తరగతి చదువుతున్నటువంటి హిందూ బాలిక వెనకాల ఈ ముస్లిం కుర్రోడు చాలా రోజులుగా తిరుగుతున్నాడంట. అమ్మాయి ఏమొచ్చేసి వాడి ప్రేమనేమొచ్చేసి తిరస్కరించింది. అంటే అమ్మాయి 10వ తరగతి అంటే 15 సంవత్సరాల అమ్మాయి, 15 సంవత్సరాల అమ్మాయి ఈ 18 సంవత్సరాల ఈ అబ్బాయితో ప్రేమలో పడాలంట. ఇప్పుడు అమ్మాయి తిరస్కరించిందని అమ్మాయి స్కూల్ అయిపోయిన తర్వాత వచ్చే సమయంలో, అంటే బయటకు వచ్చే సమయంలో కత్తి పట్టుకొని మరీ బెదిరిస్తున్నాడు. బెదిరించి అక్కడి నుండి తీసుకువెళ్ళిపోవాలని చూస్తే స్థానికులు ఏమొచ్చేసి అక్కడ ఉన్నటువంటి వారు చాకచక్యంగా, అంటే వాడిని ఏదైనా మళ్ళీ బెదిరిస్తే వాడు అమ్మాయి మీద ఎటువంటి దాడి చేస్తాడో తెలియక చాలా తెలివిగా వాడితో మాట్లాడి ఆ కత్తిని వాడి నుంచి తీసుకొని వాడికి దేహశుద్ధి చేసి తర్వాత పోలీసులు వచ్చే వరకు వెయిట్ చేసి పోలీసులకి అప్పగించారనమాట. అంటే పోలీసులకి అప్పగించినా దీన్ని వాడికి ఏ విధంగా కేసు పెడతారో పక్కన పెడితే వాడు బయటకు వచ్చేస్తాడు. బయటకు వచ్చిన తర్వాత అమ్మాయికి సేఫ్ ఏముంది? వాడు ఈ అమ్మాయిని ఏం చేస్తాడని అమ్మాయి భయం భయంగా బ్రతకాల్సి వస్తుంది ప్రతిరోజు. కొన్ని రోజులు పోయిన తర్వాత మనం కూడా దీన్ని లైట్ తీసుకుంటాం. అంటే ఇంట్లో వాళ్ళు కావచ్చు లేకపోతే బయట వాళ్ళు కావచ్చు పెద్దగా పట్టించుకోరు. అమ్మాయికి మాత్రం ఎప్పుడు థ్రెట్ ఉంటూనే ఉంటది అనమాట. కాబట్టి ఇలాంటి వాటిని మనం ప్రోత్సహించకూడదు. అంటే మనం వెళ్ళి అందరినీ ఏం చేయడానికి లేదు. కాబట్టి మనం చేయాల్సిన పని ఏంటి? మనం అనుకూలమైనటువంటి ప్రభుత్వాన్ని మనం తెచ్చుకోవాలి. ఇప్పుడు మహారాష్ట్రలో బీజేపీ ఉంది కాబట్టి ఇప్పుడు అక్కడ వీటికి ట్రీట్మెంట్ వేరేగా ఉంటుంది. ఉత్తరప్రదేశ్లో బీజేపీ ఉంది కాబట్టి ఇప్పుడు అక్కడ ట్రీట్మెంట్ వేరేగా ఉంటుంది.
విన్నారు కదా ఏమన్నాడు వీడు? ఒక ఆ అబ్బాయి ముస్లిం అంట. ముస్లిం అబ్బాయి హిందూ అమ్మాయిని ప్రేమించమని చాకు పట్టుకొని మెడ మీద పెట్టి బెదిరించాడని చెప్పాడు. విన్నారు కదా మీరు. కానీ వాస్తవం అది కాదు. అంటే వీడియో ఈ లంజా కొడుకు వీడియో ఎక్కడ వీడియో దొరికినా ఏదో వీడియో తీసుకొచ్చి ఎక్కడ లండన్లోదో జపాన్లోదో ఎక్కడదని చెప్పి వీడియో తీసుకొచ్చి ఇలా చూపించి ఇలా ముస్లింలు ఇలా మన ఆడపిల్లల మీద ఇలా చేస్తున్నారు అని చెప్పి ఇక్కడ ఉన్న హిందూ మిత్రులు ఇప్పుడు కొంతమంది ఆ వీడియో చూశారనుకోండి, అది నిజం అనుకుంటారా అనుకోరా? కానీ వాస్తవంగా ఆ అబ్బాయి ముస్లిం కాదు, హిందూ అబ్బాయి. అక్కడ జరిగింది వాస్తవంగా వన్ సైడ్ లవ్. చూడండి ఒకసారి, ఇది ఫ్యాక్ట్ చెక్ అంటే నిజ నిర్ధారణ చేసిన వీడియో ఒకటి మీకు చూపిస్తాను. ఒకసారి ఈ వీడియో కూడా చూడండి, ఒక నిమిషం, నిజాలు తెలుస్తాయి.
सच्चाई जाने इस वीडियो को सोशल मीडिया पर लव जिहाद की कहानी के साथ शेयर किया गया। लेकिन हम आपको बता दें कि इस मामले में लड़का मुस्लिम नहीं है। इस लड़के का नाम आर्यन वाघमाले है। ये घटना महाराष्ट्र के सतारा शहर के बसप्पा पेठ क्षेत्र की है। 21 जुलाई के रोज इस लड़के ने स्कूल की एक छात्रा को चाकू की नोक पर पकड़ लिया था। आसपास के लोगों ने सूझबूझ से इस लड़की को बचा लिया था और आर्यन की पिटाई की थी। ये एक तरफा प्यार का मामला था। कई मीडिया रिपोर्ट्स है जिसमें इस लड़के की पहचान आर्यन वाघमाले के रूप में की गई है। यानी एक तरफा प्यार के मामले में एक हिंदू लड़के ने स्कूल की छात्रा को चाकू की नोक पर पकड़
విన్నారు కదా, అది అంతా చూసి వీడియో చూపించి, దొంగ వీడియో చూపించి లంజ కొడుకు ఇది. అదే బీజేపీ ఉన్న రాష్ట్రంలో ఇది జరగదంట. ముండనా కొడక, ఉత్తరప్రదేశ్లో బీజేపీ కదరా ఉంది, దేశంలోకెల్లా ఇలాంటివి జరుగుతున్నాయి మొత్తం ఉత్తరప్రదేశ్లోనే. ఈ లంజకొడుకు చెబుతాడు మహారాష్ట్ర అయితే ఇంకా వాడిని, అంటే మహారాష్ట్ర ఏంది జరిగేదానికి అట్లాంటి వెధవలు, ఇలాంటి వెధవలు ఎవడో అమ్మాయిల్ని గోల చేస్తాడు అంటే దానికి ఆ మహారాష్ట్ర గవర్నమెంట్ ఏం చేస్తుంది, ఇదేం చేస్తుంది? ముండ ఆ ధర్మశాలలో జరిగింది ఏదో అజ్జుడు ముండ నా కొడక ఎంతసేపు ఏదో ఒక అబద్ధ వీడియో చూపించడం, ముస్లిం మీద విద్వేషాలు రెచ్చగొట్టడం. నేను ఫ్యాక్ట్ చెక్ అంతే, అది నిజంగా నిర్ధారణ కానీ నేను ఎప్పుడు చెప్పను. చూశారు కదా జరిగింది ఇది. ఒక హిందూ కుర్రోడు, ఆ అమ్మాయి హిందూ అమ్మాయి, ఆ అమ్మాయిని గొడవ చేస్తా ఉంటే దాన్ని తీసుకొచ్చి లంజా కొడుకు ముస్లిం కుర్రోడు హిందూ అమ్మాయిని ఇలా చేస్తున్నాడు. అసలు ఇలా ఆ అమ్మాయి అంటున్నావు, అసలు ఆ అమ్మాయిని వదిలిపెట్టాడు, తన జైల్లో పెట్టినా కూడా బయటకు వస్తా అంట ఈ నా కొడుకు చెప్తున్నాడు. అదే మహారాష్ట్ర గవర్నమెంట్ అయితే అందులో బీజేపీ ఉంది కదా, ఉత్తరప్రదేశ్ గవర్నమెంట్ అయితే బీజేపీ ఉంది కదా, అక్కడైతే ఇట్లాంటి జరగవంట ఈ లంజా కొడుకు చెప్తున్నాడు. ఉత్తరప్రదేశ్లో మహారాష్ట్రలోనే ఇలాంటివి ఎక్కువగా జరిగింది, మిగతా ఏ రాష్ట్రంలో అలా జరగవు. లంజా కొడక ఎంతసేపు కూలీ పోయి బతకొచ్చురా ఇలాంటి అబద్ధాలు చెప్పుకొని బతకపోతే? ఇలాంటి అబద్ధాలన్నీ ప్రచారం చేయటం, హాయిగా ఇంటికాడ సుఖంగా బతకటం. ఇక్కడ ప్రజల మెదళ్లలో, ముస్లింలు హిందువుల మెదళ్లలో విదేశాలు రెచ్చగొట్టడం. ఆ బతుకు బతకపోతే ఏమైందిరా? ఏ మసీదు కాడనో, ఏ దేవాలయాల దగ్గర, ఏ చర్చి కాడ పోయి అడుక్కోవచ్చు కదా. నా కొడక, కాళ్ళు చేతులు బాగానే ఉన్నాయి కదా నీకు. ఇలాంటి చేయి, వీడియోలు చేయి, తప్పులేదు. నువ్వు యూట్యూబర్గా బ్రహ్మాండంగా రాణించు, రకరకాల రంగాలను ఎంచుకో, ఎంచుకొని యూట్యూబ్లో మంచి అభివృద్ధి సాధించి బాగా డబ్బు సంపాదించు, కోట్లు సంపాదించు. అంతేగాని ఇలాంటియా దేశం వెనకబడిపోతుంటే లంజ కొడకల్లారా, మీలాంటి వాళ్ళ నుంచే కదరా దేశం. ఇతర దేశాల్లో మన దేశం అంటే చులకనైపోయింది. ఇలాంటి మత విద్వేషాలు రెచ్చగొట్టి ఒక మతం మీద బురద జల్లి ఇదే మీ సంపాదన. అడుక్కు దెంగురా పోయి, దొంగ నా కొడక.